దేవుడు మనుషులను సృష్టించాడా, మనుషులు దేవుడిని సృష్టించారా అన్న విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అవునా కదా? ఇది మీకు డౌట్ ఉంది కదా. 100కి 100% మానవులు దేవుడితోనే మనం సృష్టించబడ్డాము అనుకుంటున్నారు. 100కి 100%. నాస్తికులు కావచ్చు, ఆస్తికులు కావచ్చు, మరి సైంటిస్టులు కావచ్చు, ఆధ్యాత్మిక వ్యక్తులు కావచ్చు, అన్ని జాతుల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతుల వారు కావచ్చు, వర్ణాల వారు కావచ్చు, మాట వచ్చి.